కొవ్వూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డికి ఒక వార్నింగ్ లెటర్ అయితే వచ్చినట్టు తెలుస్తుంది. సో నేపథ్యంలో 2 కోట్లు ఇస్తావా చస్తావా అంటూ కూడా ఆగంతకుడు ఆ లేఖలో పేర్కొన్నట్టు తెలుస్తుంది. మరి దీని గురించి విశ్లేషించుకోవడానికి మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ దుర్గా కుమార్ గారు ఇప్పుడు మనతో ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే అమ్మ ఇందు, మన వుల్ఫ్ వీక్షకులకు కూడా.
సార్, మరి కొవ్వూరు ఎమ్మెల్యే vemireddy prashanthi reddy గారికి అయితే ఒక వార్నింగ్ లెటర్ అయితే ఇచ్చినట్టు తెలుస్తుంది. అంటే ఒక ఆగంతకుడు మాస్క్ కట్టుకొని వచ్చేసి ఆ లేఖను కూడా కింద సెక్యూరిటీ వాళ్ళకి ఇచ్చేసినట్టు తెలుస్తుంది. సో ఆ లేఖలో 2 కోట్లు ఇస్తావా చస్తావా అంటూ కూడా ఆ లేఖలో పేర్కొన్నట్టు తెలుస్తుంది. సో ఎవరై ఉంటారు సార్?
అంటే ఈ మధ్యకాలంలో ప్రశాంతి రెడ్డి వార్తల్లో నిలిచారు. అంటే కొన్ని వివాదాలు కూడా వచ్చినాయి. ఇప్పుడు ప్రశాంతి రెడ్డి గారి గురించి మాజీ కొవ్వూరు ఎక్స్ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు చాలా అంటే అవమానకరమైనటువంటి వ్యాఖ్యలు, అభ్యంతరకరమైనటువంటి వ్యాఖ్యలు చేయటం, దానికి మాజీ ఇరిగేషన్ మంత్రి అనిల్ కుమార్ కూడా ఆయన దానికి మద్దతు అంటే నవ్వుతూ దాన్ని సమర్థించటం, తర్వాత దీన్ని ఈ వ్యాఖ్యలు చేసిన తర్వాత ప్రసన్న కుమార్ గారి ఇంటి మీద దాడి చేయటం, కొంతమంది వ్యక్తులు తీవ్రంగా ధ్వంసం చేయటం కూడా జరిగింది.
అవును.
అందువల్ల వార్తల్లో వ్యక్తిగా ప్రశాంత్ గారు ఉన్నారు. తర్వాత ఆమె ఆయన నెల్లూరు లోక్సభ సభ్యుడు ప్రభాకర్ రెడ్డి గారికి భార్య.
ఓకే.
వీళ్ళిద్దరూ కూడా జిల్లాలో ఒక ప్రముఖమైన స్థానంలో ఉన్నారు. తర్వాత జిల్లాలో అనేక ప్రముఖ విరాళాలు ఇవ్వటంలో కానీ ప్రజాసేవలో కూడా ముందంజలో ఉన్నారు. ఇప్పుడు వాళ్ళ ఇంటి దగ్గర నెల్లూరులో మినీ బైపాస్ రోడ్లో ఉన్న వాళ్ళ ఇంటికి ఈ నెల 17వ తారీఖున ఒక ఆగాంతకుడు పొద్దునపూట వచ్చి అక్కడున్న సెక్యూరిటీ వాళ్ళకి షీల్డ్ కవర్ ఇస్తే మామూలుగా ఏదైనా ఒక వినతి పత్రం ఇంకేదో అయ్యి ఉంటుందని సహజంగా వాళ్ళు ఓపెన్ చేయరు కదా, ఏదున్నా అక్కడ వాళ్ళ రెసిడెన్స్లో ఉండే కార్యాలయానికి పంపించారు.
అవును. అవును.
పంపితే వాళ్ళు సిబ్బంది ఓపెన్ చేశారు. సిబ్బంది ఓపెన్ చేస్తే ఇలా బెదిరింపు లేఖ, మీరు అన్నట్టు బెదిరింపు లేఖ ఉంది. అందులో నీకు మాకు 2 కోట్లు ఇస్తావా లేకపోతే నిన్ను చంపేయమంటావా అని అన్నప్పుడు మరి సహజంగా వాళ్ళు వ్యక్తిగత సిబ్బంది దాన్ని పోలీసుల దృష్టికి తీసుకెళ్తారు కదా.
అవును.
పోలీసుల దృష్టికి తీసుకెళ్తే అది పోలీసులు కూడా ధృవీకరించారు. ఎస్పీ కృష్ణకాంత్ గారు ఇది వచ్చిన మాట వాస్తవం, అది ఎవరు పంపించారనేది వాళ్ళు ఇన్వెస్టిగేట్ చేస్తున్నారు. అయితే ఒకళ్ళిద్దరి మీద అక్కడే ఒక అనుమానాస్పదంగా తిరుగుతున్న ఒక యువకుడిని కూడా అరెస్ట్ చేశారు.
ఓకే.
అతని దగ్గర 4 సెల్ ఫోన్స్ ఉన్నాయని కూడా చెప్తున్నారు. ఒక వ్యక్తి దగ్గర 4 సెల్ ఫోన్స్ ఉండటం అంటే కొంచెం అసాధారణమైన విషయం కదా.
అవును. అవును. అవును.
ఆ తర్వాత అనుమానాస్పదంగా తిరుగుతున్నాడు. ఇప్పుడు అతనిచ్చాడా లేదా, లేకపోతే ఇది ఏదైనా ఒక పథకం ప్రకారం జరుగుతుందా అనేది ఎవరైనా కూడా అనుమానిస్తారు. ఎందుకంటే ఈ ఇప్పుడు ఇచ్చిన సమయం సందర్భం కూడా ప్రశాంత్ రెడ్డి గారి మీద జిల్లా రాజకీయాల్లో పెద్ద ఎత్తున దాడి జరుగుతూ ఉంది వ్యక్తిగతంగా, అంటే విమర్శలు కానీ ఆమె వ్యక్తిత్వ హననం చేసే విధంగా.
అవును.
అది కాకుండా ఈ విధంగా భౌతికంగా కూడా మేము ఎలిమినేట్ చేసేస్తాం నిన్ను అని బెదిరింపు లేఖ అనేది యాదృచ్ఛికంగా వచ్చిందనుకోవటానికి వీల్లేదు.
సార్ ఇంకొకటి సార్, అంటే వైసీపీ నేతలు అంటే ఏకంగా ఇలాంటి కించపరిచే వ్యాఖ్యలు చేశారు తన మీద. ఎక్కడ కూడా ఒక క్షమాపణ కానివ్వండి, ఎక్కడ కూడా ఒక సారీ కూడా చెప్పలేదు. అండ్ అలాగే ఒక మహిళ అనుకోవచ్చు, లేకపోతే పవర్ ఉన్న ఎమ్మెల్యే మీద డైరెక్ట్గా ఇవాళ ఒక లేఖ రాయడము ఏ విధంగా చూడొచ్చు అంటారు?
ఆయన దానికి క్షమాపణ చెప్పనని కూడా చెప్పేశాడు ప్రసన్న కుమార్ గారు.
అవును.
అంటే ఆయన కావాలనే చేశాను, వెనక్కి తగ్గేదే లేదు అన్నట్టుగా.
అవును.
సహజంగా ఎవరైనా ఒక మహిళల పట్ల అలాంటి అభ్యంతరకరమైన వ్యాఖ్యలు ఒక ఆవేశంలో చేసినా మీరు అన్నట్టు వెంటనే పార్టీ కానీ లేకపోతే వ్యక్తిగతమైన అభిమానులు కానీ చెప్పినప్పుడు సవరించుకుని క్షమాపణ చెప్పటం అనేది రాజకీయాల్లో అప్పుడప్పుడు జరుగుతున్న సంఘటనలే.
అవును.
కానీ ఆయన్ని చెప్పను అని కూడా భీష్మించుకున్నాడు. అది కొంచెం కొంచెం అసాధారణంగా అనిపించింది. రెండోది ఏంటంటే ఇప్పుడు ఈ వచ్చిన సమయాన్ని బట్టి ఈ మీద ఏదైనా ప్రమాదకరమైనటువంటి దాడులు జరిగే అవకాశం ఉందా అని కూడా ఇప్పటికే పోలీసులు ఇతరులు కూడా కొంచెం సెక్యూరిటీ వైజ్గా అలర్ట్గా ఉంటున్నారు.
సార్. ఓకే.
వీళ్ళ శ్రేయోభిలాషులు కూడా చెప్పారు, ఎందుకంటే ఇది కొంచెం వివాదం ముదురుతుంది కాబట్టి జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది అనేది. ఇప్పుడు ఇది ఎవరిచ్చారనే దాని మీద కొంత పోలీసులకైతే అవగాహన వచ్చింది. ఎందుకంటే అవన్నీ సీసీ కెమెరాల పర్యవేక్షణలో ఉండే ప్రదేశం అది.
అవును. అవును.
కాబట్టి అతను ఆ ముసుగేసుకొచ్చినా ఏదుందా ఆ చుట్టుపక్కల గ్రామాలకు చెందిన ఒక వ్యక్తిగా అనుమానిస్తున్నామని కూడా బయటకు వచ్చింది. కాకపోతే పోలీసులు అయితే అఫీషియల్గా చెప్పటం లేదు, కానీ దాన్ని ఛేదిస్తారు అనేది మనకు అర్థం అవుతుంది. అప్పుడు దీని వెనకాల ఎవరున్నారు, ఎందుకు చేశారు అనేది కూడా బయటకు వస్తాయి. ఇప్పుడు ఏదున్నా ఈమె ప్రశాంతి గారు కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన సందర్భం అని అనిపిస్తుంది. ఎందుకంటే ఇది అంత తేలిగ్గా కొట్టిపారేసే అంశంగా కూడా అనిపించట్లేదు. ఈ రూపంలో కాకపోయినా ఇంకొక రూపంలో అయినా ఆమె మీద, ఎందుకంటే ఆమె కొవ్వూరులో ఫస్ట్ టైం పోటీ చేసి నల్లపరెడ్డి శ్రీనివాసులు రెడ్డి గారు అంటే వాళ్ళ ప్రసన్న కుమార్ తండ్రి గారు టైం నుంచి దాదాపు ఒక 50 ఏళ్ళుగా వాళ్ళకి ఆ నియోజకవర్గంలో మంచి పట్టు ఉంది.
అవును.
తర్వాత ఈ వీళ్ళకి బంధుత్వం కూడా ఉంది ప్రసన్న కుమార్కి ప్రశాంత్ రెడ్డికి కూడా. అయినా కూడా మరి అంత స్థాయికి వెళ్ళారంటే రాజకీయ విభేదాలు దాటి వ్యక్తిగతమైనటువంటి కక్ష సాధింపు మాటలు బయటకు వచ్చినాయి.
సార్ ఇంకొకటి అంటే సామాన్య ప్రజలు చేస్తేనే పోలీసులు కానివ్వండి, లేకపోతే రాజకీయ నాయకులు అయితే వార్నింగ్ ఇస్తారు, లేకపోతే ఇలాంటివి చేయొద్దన్నట్టు చెప్తారు. అలాంటిది ఏకంగా రాజకీయ నాయకులే ఇట్లా మహిళల మీద అటాక్ చేస్తే అసలు భద్రత ఎక్కడ ఉందంటారు సార్ మహిళలకి?
మీరు అన్నట్టు ఇప్పుడు ఆయన అన్నీ కూడా బహిరంగంగా చేసిన వ్యాఖ్యలే, వాటికి అన్ని ప్రూఫ్స్ ఉన్నాయి. ఇప్పుడు నిజంగా కనుక అరెస్ట్ చేయదలుచుకుంటే ఒక మహిళల పట్ల అసభ్యమైనటువంటి మాటలు మాట్లాడాడని అరెస్ట్ చేయొచ్చు. మరి ఎందుకు అరెస్ట్ చేయట్లేదు అనేది అర్థం కావట్లేదు. ఇప్పుడున్న ప్రూఫ్స్ చాలు, సాక్ష్యాధారాలు. అరెస్ట్ చేయడానికి తగిన సెక్షన్స్ ఉన్నాయి. ఆ మహిళల్ని అలా మాట్లాడటం అనేది ఎవరు మాట్లాడినా తప్పే. ఒక సాధారణ పౌరుడు మాట్లాడినా, మాజీ మంత్రి మాట్లాడినా, లేకపోతే మాజీ శాసనసభ్యుడు మాట్లాడినా తప్పే. అది అరెస్ట్, అది ఆ విధమైనటువంటి సెక్షన్స్ బుక్ చేయాల్సిన అవసరం ఉంది. లేదంటే ఎవరైనా కూడా ఇట్లా మహిళల పట్ల ఇప్పుడు పలానా ప్రసన్న కుమార్ రెడ్డి మాట్లాడితే ఏమీ చేయలేదు కాబట్టి అని ఇతరులు కూడా దాన్ని నమూనాగా ఆదర్శంగా తీసుకుని, ఆదర్శం అని అనలేము, అది ఉదాహరణగా తీసుకుని మాట్లాడే సందర్భాలు ఉంటాయి. కాకపోతే దీని మీద సీరియస్ యాక్షన్ అయితే తీసుకోవాలి. ఏదుంటా కూడా ఒక ప్రస్తుత శాసనసభ్యురాల పట్లే అతను ఆ విధంగా తెగింపుగా 2 కోట్లు వాళ్ళని బెదిరిస్తూ ఒక లేఖ ఇచ్చాడంటే, ఇంటికి వచ్చి మరీ ఇచ్చెళ్ళారంటే పట్టుకుంటే ఏమవుతుందని ఆలోచించాలి కదా.
అండ్ ఇంకొకటి సార్, పవర్ ఉన్న మహిళలు అంటే ఢిల్లీ సీఎం రేఖా గుప్తా కానివ్వండి, లేకపోతే ఇప్పుడు కొవ్వూరు ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి గారి మీద కానివ్వండి, ఇలా పవర్ ఉన్న మహిళలకే ఇలాంటి డైరెక్ట్గా పబ్లిక్లో అటాక్ చేస్తుంటే నిజంగా సామాన్యుల మహిళల పరిస్థితి ఏంటంటారు ఈ రోజుల్లో?
కరెక్టే మీరు చెప్పింది. ఇప్పుడు ఢిల్లీ మరి దేశ రాజధాని, ఆమె ఢిల్లీ ముఖ్యమంత్రికి జరిగితే రేఖా గుప్తా మీద కూడా దాడి జరిగింది. మరి అలాంటి ఎక్కడ జరిగినా అది తప్పు తప్పే. ఇది ఇతరులు కఠినమైన చర్యలు తీసుకోకపోతే మాత్రం ఇంకా ఇతర ప్రాంతాల్లో కూడా ఇట్లాంటివి జరిగే అవకాశం ఉంటుంది. అటువంటి వాటిని నివారించడానికైనా కూడా కఠినంగా వ్యవహరించాలి. అది ఢిల్లీ అయినా, నెల్లూరు అయినా, కొవ్వూరు అయినా, ఎక్కడైనా సరే కఠినంగా అయితే వ్యవహరించాల్సిందే, తప్పదు.
ఓకే ఓకే సార్, నమస్తే.
Thank you అమ్మా ఇందు, మన వీక్షకులు.